ప్రజెంట్ ఇప్పుడు ఉన్న రోజులను మనం చూస్తున్నట్టయితే ఆడపిల్లలు తొమ్మిది సంవత్సరాలు వచ్చేసరికి మెచ్యూర్ అనేది అయిపోతున్నారు. మరి ఇంతకు ముందు రోజుల్లో అయితే అంటే ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చూసుకున్నట్టయితే థర్టీన్ ఇయర్స్ లేదంటే ఫోర్టీన్ ఇయర్స్కి అమ్మాయి మెచ్యూర్ అనేది అయ్యేది. కానీ ప్రజెంట్ ఇప్పుడు ఎందుకు తొమ్మిది సంవత్సరాలు లేదంటే పది సంవత్సరాల్లోనే ఆడపిల్లలు మెచ్యూర్ అయిపోతున్నారు? ఆడపిల్లలు ఉన్నటువంటి ప్రతి తల్లిదండ్రులు కూడా ఈ ఐదు పనులను చేసినట్లు అయితే కనుక ఎర్లీ పీరియడ్స్ అనేవి రాకుండా మీ పిల్లలలో చూసుకోవచ్చు. మరి ఈ ఐదు ఇంపార్టెంట్ పనుల గురించి తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే కనుక ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. అండ్ ఫైనల్గా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇందులో మొట్టమొదటిది అది ఏంటంటే పిల్లలకు అధికంగా పాలు ఇవ్వడం అనేది మానేసేయండి. ఎందుకు అంటే అధిక రాబడుల కోసం కృత్రిమ హార్మోన్లను ఉపయోగించడం వల్ల కూడా ఈ పాలు అనేవి కల్తీ అవుతున్నాయి. సో దీనివల్ల కూడా ఆడపిల్లలు తొమ్మిది పది సంవత్సరాలు వచ్చేసరికి వీళ్ళు మెచ్యూర్ అవ్వడం అనేది జరుగుతుంది. అందువల్ల మనము ఈ అధికంగా పాలు ఇచ్చే అలవాటు ఎవరికైతే ఉందో వారు ఇక మీదటైనా ఈ పాలు ఎక్కువగా ఇవ్వడం అనే అలవాటును తగ్గించుకోండి. ఇందులో మీకు ఒక డౌట్ రావచ్చు, మేము నేరుగా ఆవుల దగ్గర పితికిన పాలే తెచ్చుకుంటున్నాము, లేదు అంటే గేదెల దగ్గర పితికినటువంటి పాలే తీసుకొస్తున్నాము, సో దీనివల్ల ఎలాంటి ఏమీ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కదా అని అనుకోవచ్చు. లేదండి, ఇప్పుడు ఈ ఆవుల దగ్గరైనా గేదెల దగ్గరైనా కూడా వీళ్ళు అధిక మొత్తంలో పాల దిగుబడి రావడం కోసం వీళ్ళు యూజ్ చేసేది కూడా కృత్రిమ హార్మోన్స్నే. సో దీనివల్ల మీరు ప్యాకెట్ పాలు యూస్ చేసినా లేదు అంటే నేరుగా ఆవుల దగ్గర పితికినటువంటి పాలు తెచ్చుకున్నా కూడా ఎఫెక్ట్ అనేది పిల్లల మీద ఉంటుంది. సో మీరు వీలైనంత వరకు కూడా ఈ పాలు ఎక్కువగా ఇవ్వడం అనేది అవాయిడ్ చేయడం వల్ల మీ పిల్లల్లోని ప్రీ మెచ్యూర్ అనే దాన్ని ఆపవచ్చు. అండ్ రెండవది వచ్చేసి నాన్ వెజ్ అనేది అధికంగా తీసుకోవడం వల్ల కూడా పిల్లల్లో ప్రీ మెచ్యూర్ అనేది చూడవచ్చు. అట్లీస్ట్ మనం వారానికి ఒక రెండు సార్లు నాన్ వెజ్ తీసుకున్నాము అంటే పర్వాలేదు. అదే పనిగా మనము వారంలో ఒక నాలుగు సార్లు ఐదు సార్లు ఈ నాన్ వెజ్ తినడం వల్ల కూడా పిల్లల్లోని ప్రీ మెచ్యూర్ అనేది చూడవచ్చు. ఇంకా మూడవది వచ్చేసి పిల్లలకి మేకప్ ప్రోడక్ట్స్ అనేవి ఎక్కువగా యూజ్ చేయడం వల్ల కూడాను ప్రీ మెచ్యూర్ అనేది పిల్లల్లో చూడవచ్చు.
మేకప్ వైజ్ మనం ఈ పౌడర్ రాసుకోవడం వల్ల, లేకపోతే రకరకాల క్రీములు అనేది ముఖానికి అప్లై చేయడం వల్ల, లిప్స్టిక్ అప్లై చేయడం వల్ల దానికి దీనికి ఏంటండి సంబంధం అని అంటారేమో. ఇది నేను కల్పించి చెప్తున్నది కాదండి. దీని మీద రీసెర్చ్ చేయగా మనకి తెలిసిన విషయం ఏమిటి అంటే ఈ మేకప్ ప్రోడక్ట్స్ వల్ల కూడా పిల్లల్లోని ప్రీ మెచ్యూర్ అనేది అవుతుంది. మేకప్ ప్రోడక్ట్స్లో ఉండేటువంటి అన్సేఫ్ ఎండోక్రైన్ డిస్రప్టర్ల కారణంగా కూడా పిల్లల్లోని మనం ప్రీ మెచ్యూర్ అనేటువంటిది చూడవచ్చు. సో పిల్లల్లోని మీరు అంటే ఈ మేకప్ ప్రోడక్ట్స్ అనేవి పూర్తిగా అవాయిడ్ చేయడం వల్ల కూడా మనము పిల్లల్లోని ప్రీ మెచ్యూర్ అనే దాన్ని కంట్రోల్ చేయొచ్చు. మరి నాలుగవది వచ్చేసి విటమిన్ డి లోపం వల్ల కూడా పిల్లలు ప్రీ మెచ్యూర్ అనేది అవుతూ ఉన్నారు. సో ఈ విటమిన్ డి లోపం అనేది ఏ విధంగా నివారించుకోవచ్చు అంటే కనుక ప్రతిరోజు కూడా పిల్లలకు ఒక గంట సూర్యకిరణాలు వారి బాడీ మీద పడే విధంగా చూసుకున్నారు అంటే కనుక ఈ విటమిన్ డి లోపం అనేది నివారించవచ్చు. ఇది పిల్లలు అసలు ప్రీ మెచ్యూర్ ఎందుకు అవుతున్నారు అనే విషయం మీద పరిశోధనలు చేసినప్పుడు స్పష్టంగా నిరూపించబడినటువంటి ఒక స్పష్టమైన పాయింట్ ఏంటి అంటే విటమిన్ డి లోపం. సో ఈ విటమిన్ డి లోపం అరికట్టేందుకు మీరు కంపల్సరీ చేయాల్సినటువంటి ఒక పని ప్రతిరోజు కూడా పిల్లల్ని ఒక గంట సూర్యకిరణాలు వారి మీద పడే విధంగా చూసుకోవడం. మరి ఐదవది వచ్చేసి అధిక బరువు వల్ల కూడా మనం పిల్లల్లోని ప్రీ మెచ్యూర్ అనేటువంటిది చూస్తూ ఉంటాము. ఈ అధిక బరువును ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలి అంటే కనుక పిల్లలకు ఒక రెండు గంటల పాటు ఒక రెండు గంటల పాటు వారికి శారీరక శ్రమ అనేది కల్పించినట్లయితే కనుక ఈ అధిక బరువు అనేది కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ అధిక బరువు కంట్రోల్లో ఉండటం వల్ల పిల్లల్లో మనము ప్రీ మెచ్యూర్ అనేది తగ్గించవచ్చు. సో ఇదండి ఆడపిల్లలు ఉన్నటువంటి పేరెంట్స్ ఈ ఐదు పనులను మీరు దృష్టిలో పెట్టుకున్నట్టు అయితే కనుక మీ పిల్లలలో వచ్చేటువంటి ప్రీ మెచ్యూర్ అనేటు దాన్ని మీరు నియంత్రించవచ్చును. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరి లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.